Rao garu, President, AP Chamber of Commerce and Industry Federation. So please, thank you, sir.
A very warm welcome to the participants and honorable guests for this awareness program. We are thrilled to have you all here and join today as we come together to learn and grow. Your presence and participations are invaluable as
GM BSc గారు వెంకట్రావు గారికి మొదటి నుంచి ఈ ప్రోగ్రామ్ ఇలా చేద్దాం అనుకున్నప్పుడు ఛాంబర్స్ తరఫున మన భాస్కర్ రావు గారు ముందు నుంచి సపోర్ట్ చేస్తూ, అపర్ణ మేడం గారు కానీ రాధికా మేడం కానీ వీళ్ళందరూ సపోర్ట్ చేస్తూ మనకి వీళ్ళందరూ మనకు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు. ఇదంతా ఈ ప్రోగ్రామ్ ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ONDC అనేది మీ అందరికీ బహుశా అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎలాగైతే ప్రైవేట్ ప్లేయర్స్ చేస్తున్నారో దానికి అనుగుణంగా భారత ప్రభుత్వము ఓపెన్ నెట్వర్క్ డిజిటల్ కామర్స్ అనేది ఒక లాంచ్ చేసింది యాప్ని. ఈ యాప్ ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే, మీరు ఏదైతే ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారో అది జ్యువెలరీ అవనండి, లేస్ అవనండి, ఫుడ్ ప్రాసెసింగ్ యాక్టివిటీస్ అవనండి, ఏ ప్రోడక్ట్ అయినా సరే మీరు ఏమేమైతే తయారు చేస్తున్నారో వాటిని మీరంతటి మీరే మార్కెటింగ్ చేసుకోవడానికి ఒక వేదిక క్రియేట్ చేస్తున్నాం. మీరందరూ మీరే తయారు చేసుకొని మీరు దాన్ని మార్కెటింగ్ చేసుకునే సదుపాయాన్ని లోకల్గా చేసే ప్రొడక్ట్స్ ఏమైతే ఉన్నాయో వాటిని మార్కెటింగ్ సదుపాయం క్రియేట్ చేయడం. దానికి ఎంచుకున్న సంస్థ NSIC, National Small Industries Corporation. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజ్ అండి. 1955 నుంచి వాళ్ళు ఆ ఉద్యమ రిజిస్ట్రేషన్ మాకు ప్రొవైడ్ చేస్తే వాళ్ళకి ఈ రోజు కుదిరితే ఈ రోజు ఆన్బోర్డింగ్ చేపిస్తాము. లేదంటే మా ఎస్ఎన్పిస్ కొంతమంది ఉన్నారు, ఈ సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్స్, వీళ్ళందరూ మీకు కాల్ చేసి మీ ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు ఆ బోర్డింగ్ అనేది క్రియేట్ చేస్తారు. అంటే మిమ్మల్ని ఆ సిస్టంలో ఇన్వాల్వ్ చేయడానికి ట్రై చేస్తారు. తద్వారా మీరు ఏం చేసుకోవచ్చు అంటే మీరు మార్కెటింగ్ అనేది క్రియేట్ చేసుకోవడానికి ఉంటుంది. సో మేము అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఫామ్స్ లేకపోతే ఏదైతే ఎన్రోల్మెంట్ ఫామ్స్ ఉన్నాయో అందరూ మీకు తెలిసినవి అన్ని ఫిలప్ చేయండి. తెలియనివి ఏమైనా ఉంటే మాకు తెలియజేస్తే మేము మీకు సపోర్ట్ చేస్తాము. ఉద్యమం రిజిస్ట్రేషన్ లేని వాళ్ళకి ఉద్యమం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సపోర్ట్ చేస్తాము. ఉన్న వాళ్ళకి ఆన్ బోర్డింగ్ చేయడానికి క్రియేట్ చేస్తాము. సో ఫైనల్గా మా ముఖ్య ఉద్దేశం అందరినీ ఆన్ బోర్డ్ చేసి మార్కెటింగ్ చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం. సో దీని గురించి ఫర్దర్గా మిగతా ఏంది మనం డిస్కస్ చేద్దాం, ఎందుకంటే మిగతా స్పీకర్స్ అందరూ ఉన్నారు. ఇప్పుడు ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఏమవుతుందంటే మొత్తం ఆ స్కీమ్ మీద మనం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది దాన్ని ప్రజెంట్ చేయడానికి.
Assistant Director, DC Handicrafts.
Handicrafts assistant director madam గారికి.